నలభై ఐదు సంచుల నాటుసారా బెల్లం స్వాధీనం. నంద్యాల జిల్లా డోన్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామంలో ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు నాటుసారా స్థావరాలపై దాడులు నిర్వహించినట్టు ఎక్సైజ్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ రాముడు తెలిపారు. ఈ సందర్భంగా అధికారి మీడియాతో మాట్లాడుతూ హుసేనాపురం గ్రామ పరిధిలో నాటుసారా స్థావరంపై దాడులు చేయగా నాటుసారా తయారు చేయుటకు ఉపయోగించినటువంటి మూడు డ్రమ్ముల్లో ఉన్న ఆరు వందల లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేసినట్టు ఆయన తెలిపారు. దాదాపుగా పదకొండు వందల కేజీలకు పైగా నాటుసారా తయారు చేసే నలభై ఐదు బెల్లం సంచులను మరియు ఇరవై లీటర్ల నాటుసారాని స్వాధీనపరుచుకున్నట్టు సూపరింటెండెంట్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిఐ వరలక్ష్మి, డిటిఎఫ్ రమేష్, ఎస్ఐలు సోమశేఖరరావు, దౌలత్ ఖాన్ తదితర సిబ్బంది ఈ దాడుల్లో పాల్గొన్నట్టు సూపరింటెండెంట్ తెలిపారు.
నాశనం లేపుకోవద్దండి. దయచేసి గవర్నమెంట్ చేసే కార్యక్రమాలకు సహకరించండి. ఏమి ఇప్పటి నుంచన్నా మీరు నాటు సరాయికి దూరంగా ఉండి ప్రతి ఒక్కరూ గవర్నమెంట్కు సహకరించి అందరూ మంచి ఆరోగ్యంతో నాటు సరాయిలో ఏదో చెప్పులు వేసి బ్యాటరీ వేసి అవి వేసి కలుపుతారు, అది ఆరోగ్యానికి హానికరము. అట్లనే నేను లిక్కర్ కూడా తాగి మీరు చెడిపోయిన మళ్ళీ ఆరోగ్యం మంచిదని కూడా చెప్పట్లేదు. కానీ లిక్కర్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది కాబట్టి దాన్నన్నా తీసుకొని మీకు నైంటీ నైన్ రూపీస్ చీప్గా ఇచ్చింది కాబట్టి దాన్ని తీసుకొని నాటు సరాయికి స్వస్తి పలకాలని వయా మీడియా మిత్రుల ద్వారా అందరినీ నేను కోరుకుంటున్నా. Thank you అండి, నమస్తే. టి మహేంద్ర అనే వ్యక్తి దగ్గర నేను కొన్నాను యాభై ఐదు సంచులు. యాభై ఐదు సంచుల ప్రకారము ఆయనకు కొంత లెక్క ఇచ్చాను, కొంత లెక్క ఉందని ఆ స్లిప్పులో రాసి ఇచ్చాడు. ఆ స్లిప్ మా వాళ్ళ దగ్గర ఉంది. అది మిగతా అమౌంట్ ఆయనకి ఇవ్వాలా, ఇక్కడనే నేను డంపు చేసుకున్నాను. నాకు కొద్దిగా దూర దూరంలో మా మా తోటలో సదరు మిగిలిన సంచులు పెట్టినానని చెప్పినాం. అక్కడ నాలుగు సంచులు రికవర్ చేశాము. మిగతా నలభై ఆరు సంచులు, నలభై ఒక్క సంచులు ఇక్కడ రికవర్ చేశాము, ఇక్కడ తోటలో. తదనంతరము అతని దగ్గర కూడా వెళ్ళాము, మహేంద్ర అనే దాని దగ్గరికి. ఆయన అందుబాటులో లేడు మాకు. సరే, మొత్తానికి ఈ మల్లికార్జున పైన ఆ బెల్లము సప్లై చేసిన ఆయన పైన కేసు నమోదు చేయడం జరిగిందండి. మల్లికార్జున్ని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. మల్లికార్జున ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము టి మహేంద్ర సప్లై జాగరి సప్లై చేసిన వ్యక్తి పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. బహుశా ఈ రెండు మూడు రోజుల్లో ఆయనని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇదండి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రిస్టేజ్ ఇష్యూ తీసుకున్న నవోదయం టూ కార్యక్రమంలో నంద్యాల జిల్లాని మేము ఫ్రీ ఐడి జిల్లాగా చేయాలని ఒక మా డిప్యూటీ కమిషనరు కర్నూలు వారు, మన తర్వాత ఎక్సైజ్ సూపరింటెండెంట్ నంద్యాల వారు, మళ్ళీ అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు గారు, మేమంతా అక్కడ మీటింగ్కి వెళ్ళాము మొన్న. ఇదే నవోదయం కార్యక్రమం టూలో ప్రతి ఒక్క విలేజ్ని తరచుగా చెక్ చేస్తూ విలేజ్లో నాటు సరాయి లేకుండా, బట్టీలు లేకుండా సమూలంగా నిర్మించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ నవోదయం టూ కార్యక్రమం పెట్టింది. అది త్వరలో రెండు మూడు రోజుల్లో లాంచింగ్ అవుతుంది. దానికి ముందరనే బిఫోర్గా ప్రికాషన్ స్టెప్స్ మేము తీసుకున్నాము. ఆ స్టెప్స్లో భాగంగానే ఈరోజు జరిగిన డిటెక్షన్ ఇది మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి వయా మీడియా ద్వారా నంద్యాల జిల్లా ప్రజలకు కానీ, డోను డోను కాన్స్టిట్యున్సీలో ఉండే అందరికి కానీ నేనేమంటున్నానంటే, దయచేసి మనకు చీప్ లిక్కర్ తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చింది. నాటు సరాయి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా మిత్రులకు నమస్కారం అండి. నా పేరు V Ramudu, assistant excise superintendent, Nandyal జిల్లా అండి. తర్వాత డోన్ ఇన్స్పెక్టరు వరలక్ష్మి, డోన్ ఎస్హెచ్ఓ, తర్వాత రమేష్ మా ఎస్ఐ గారు, డిటిఎఫ్ నంద్యాల, తర్వాత సోమశేఖరు డోన్ ఎస్ఐ. ఈరోజు రాజశ్రీ నంద్యాల జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆఫీసర్ అయినటువంటి ఎస్ రవికుమార్ ఆదేశాల మేరకు మరియు నేను, నా సిబ్బంది మరియు డోన్ సిఐ, డోన్ ఎస్ఐలు అందరం కలిసి మాకు రాబడిన సమాచారం మేరకండి, ఇది గవర్నమెంటు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నవోదయం టూ లాంచింగ్ సందర్భంగా మాకు రాబడిన సమాచారం మేరకు ఈ హుసనాపురం గ్రామములో గుండ్ల మల్లికార్జున అనే వ్యక్తి అతని ఒక బట్టి నడుపుతూ దగ్గర దగ్గర జాగరి బెల్లముని చాలా డంప్ చేసినాడనే ఇన్ఫర్మేషన్ మాకు రావడంతో మేము తెల్లవారుజామున మేము డోన్ సిబ్బంది అందరం కలిసి తెల్లవారుజాము నుండి ఆ ఊర్లో సెర్చ్ చేయడం జరిగిందండి. సెర్చ్ చేసి అదేవిధంగా బండ్ల దిన్నె హిలక్స్ అనే ఏరియా ఏరియాకు పోయి హుస్సేనాపురం నుండి అది దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ కేఎమ్స్ ఉంటుందండి. అక్కడ ఈ మల్లిక్ మల్లికార్జునకు సంబంధించినటువంటి ఒక బట్టిని కనుగొని ఆ బట్టి దగ్గర మూడు డ్రమ్ముల్లో మూడు డ్రమ్ముల్లో ఉండే ఆరు వందల లీటర్ల బెల్లపు ఊటను, నాటు సరై తయారు చేయుటకు బెల్లపు ఊటను దాన్ని డెస్ట్రాయ్ చేస్తూ అక్కడే ఉండే ఇరవై లీటర్లని సీజ్ చేస్తూ తదనంతరము అతన్ని కస్టడీలోకి తీసుకొని ఇదే మల్లికార్జునుని ఈ బట్టి ఎక్కడి నుండి ఉంది, అక్కడ మళ్ళీ నాలుగు సంచులు బెల్లం దొరికిందండి బట్టి దగ్గర. ఆ నాలుగు సంచులు ఎక్కడివి ఏమేమి విచారించగా ఈ మల్లికార్జున చెప్పిన విషయం ఏమంటే కలసట్లకు చెందినటువంటి.